హాయ్ అండి, welcome back to my channel Satya Pithapuram ammayi. అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్. అంటే న్యూ ఇయర్ రోజు కదా, అందుకోసమే చెప్తున్నాను. సో ఇంకా మార్నింగ్ లేచిన వెంటనే బయట మొత్తం క్లీన్ చేసుకుని చిన్నగా అయితే చాక్ పీస్తో కలర్ చాక్ పీస్ తెప్పించాను. దాంతో happy new year and well welcome రాసినట్టున్నాను. రాసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ రాసేసినట్టున్నాను, అంతే, పెద్దగా ఏమీ రాయలేదు. సో నైట్ పడుకునేటప్పటికి లేట్ అయింది కాబట్టి సిక్స్ సిక్స్ థర్టీకే లేచాము, మరీ ఎర్లీగా లేవలేదు. హాలిడేనే కదా ఎలాగో, మాకంటూ పెద్ద ప్లాన్స్ ఏమి ఉండవు. సో అందుకోసం అయితే పీస్ఫుల్గానే అయిందనమాట. సో బయటకు వెళ్ళాలి, తిరగాలి అలాంటిది ఏమి ఉండదు. ఎందుకు నేను ఇంకా పెద్ద స్ట్రెస్ ఏం పెట్టుకోవట్లేదు, ఓవర్ థింకింగ్ చేసుకుని. సో గో విత్ ఫ్లో అనమాట. ఎలా జరగాలి అనుకుంటే అలా జరుగుతుంది. బట్ మెయిన్ ప్రశాంతంగా ఉండడం కోసం మార్నింగ్ ఫ్రెష్ అయిపోయి మంచిగా పూజ చేసుకొని సో హ్యాపీగా టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము. ఆ తర్వాత అయితే దేవుని దగ్గరికి సేమియా కాసాను అనమాట, స్వీట్ చేద్దాం అన్నట్టుగాను సింపుల్గాని. సో ఇంకా దేవుని దగ్గర పెట్టేసి టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత నేను కూడా పెట్టేసుకుని తింటున్నాను. సో వేడివేడిగా అయితేను ఈరోజు చాలా బాగా వచ్చింది. ఏం వేయలేదు, జస్ట్ అలా సేమియా నేతిలో వేయించేసి ఒత్తి పాలు పంచదార అంత, అంటే ఏం వేయలేదంటే డ్రై ఫ్రూట్స్ కానీ ఇలాచి పౌడర్ కానీ ఏం వేయలేదనమాట. అయినా సరే వేడివేడిగా చాలా బాగుండింది. అలానే ప్ర దర్శనం కూడా చాలా బాగా అయింది శివాలయానికి. యాక్చువల్గా వినాయకుడి గుడి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంక శివాలయానికి ఎప్పుడు నాకు ఇంకా నమ్మకం అంటే ఇంక శివయ్య, నాకు అక్కడికే వెళ్ళాలనిపిస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి వచ్చేసిన తర్వాత వెళ్దాము తర్వాత అని అనుకున్నాను, కానీ ఇంకా తర్వాత అలా అలా డే మొత్తం అయిపోయింది. కొద్దిగా సేమియా తాగేసాను, టిఫిన్ ఏం తినలేదు, ఇంకా సేమియా ఒకటే తాగేసి లంచ్ తొందరగా చేద్దాంలే అన్నట్టుగాను. సో శారీ అయితే కట్టేసుకున్నాను. ఇంకా అమ్మ అయితే కట్టేసుకో, అప్పుడు సంగతి అప్పుడు చూసుకుందాము, మ్యారేజ్ డే కావాలంటే తీస్తానులే అనేసి అంటే, సో ఇంకా వాళ్ళు చెప్పినప్పుడు అక్క అమ్మ ఇంకా కట్టేసుకోమన్నారు అనేసి కట్టేసుకున్నాను. లేదంటే నేను చాలా ఆలోచించాను, కొత్త సంవత్సరం కదా అనేసి. చాలా లైట్ వెయిట్ ఉంది, ఇది కాస్ట్ తక్కువే, కాకపోతే నా వరకు అయితే ఎక్కువ అనమాట. సో నాకు ఇంకంతే. ఇంక తర్వాత వంట స్టార్ట్ చేయాలి. సో నేను వాటర్ పెట్టి మర్చిపోయాను అనమాట. అది వాటర్ బాయిల్ చేసుకుంటూ ఈ ఇన్ఫెక్షన్కి ఏంటంటే నాకు త్రోట్ ఇన్ఫెక్షన్కి ఓన్లీ హాట్ వాటర్మే గోరెచ్చగా తాగుతూ ఉండమన్నారనమాట. అసలే మండుతుంది, వాటర్ తాగుతుంటే ఇంకా వంట ఎక్కువగా ఉంది, బట్ ఓపికతో తెచ్చుకొని తాగాలి అంతే. సో ఇంకా కేకు కొద్ది సేమియా పెట్టేశాను అత్తి వాళ్ళకి. అలాగే కిందన అంటే చాక్లెట్స్ ఏం తెప్పించలేదు. ఇంక ఈ కేక్ ఎలాగో ఉంది, ఎక్కువ ఏం తినం కదా అనేసి ఒక్కొక్క పీస్ కట్ చేసి న్యూ ఇయర్ విష్ చెప్పేశాను. అసలు నేను నైట్ ట్వెల్వ్కి నేను ఎవరికి విష్ చేయలేదు, ఎటువంటి కాల్స్ చేయలేదు, ఎటువంటి నేను వాట్సాప్ స్టేటస్ కూడా పెట్టలేదు. మా మా వాడు పెట్టాడు అనమాట, అది కూడా నేను పెట్టలేదు. వాట్సాప్లో ఎవరికి షేర్ చేయలేదు. అంటే నాకు ఫీవర్ ఉండడం వల్ల వెంటనే ముగ్గు పెట్టి వచ్చిన తర్వాత వెంటనే పడుకుని పోయాను. ఇంకా అంతే, ఎవరికి విష్ మార్నింగ్ లేచి కూడా నేను ఎవరికి విష్ చేయలేదు. అంటే కిందన కేక్ ఇచ్చి సో నేను వాళ్ళకి కిందకి వెళ్ళి చెప్పాను విష్. ఇంకా అంతే, టెంపుల్కి వెళ్ళొచ్చాను అంతే. ఇంకా నేను ఇంకా ఎవరితో చాలా తక్కువ ఇంటరాక్ట్ అవుతున్నాను. ఇంకా అంతే. ఇప్పుడు ఇంకా ఇప్పుడైతే టెంపుల్కి వెళ్ళి వచ్చేసాను కాబట్టి ఇప్పుడు టైం వచ్చేసి తర్వాత టెన్ థర్టీ లెవెన్ అయిపోతుంది. యాజ్ యూజువల్ నేను వ్లాగ్ అది నిన్నటి ఉండకపోతే అది ముందు థర్టీ ఫస్ట్ రోజుది ఆ వ్లాగ్ ఎడిట్ చేసి పెట్టేసేటప్పటికి లెవెన్ అయిపోయింది అనమాట. ఇంక ఇప్పుడు నేను వంట స్టార్ట్ చేయాలి. ఇంకా ఆనియన్స్ కట్ చేసి చికెన్ కర్రీ సింపుల్గా కుక్కర్లో పెట్టేసుకుని రైస్ పెట్టేస్తాను అనమాట. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దామని ఫోన్ చేసిన అమ్మ మార్నింగే రండి అనేసి. సో ఈ ఈ ఇయర్ ఏంటో నేను అమ్మకి కూడా విష్ చేయడం మర్చిపోయాను అనమాట. ఎవరికి విష్ చేయలేదు. సో నా వరకు నేను ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నాను తప్ప ఏమో అంత గొంతు నొప్పి ఉండడం వల్ల ఎవరితో మాట్లాడలేకపోయాను అంతే. ఇంక రమ్మని నాన్న పొద్దుటే ఫోన్ చేశారు, పిల్లల్ని తీసుకుని రమ్మని. చూస్తాను లంచ్ అయిన తర్వాత. లంచ్కి అయితే నాకు ఎందుకో వెళ్ళాలని అనిపించలేదు. ఇంకా నాకు అంటే నిద్ర వస్తుంది అనమాట. మార్నింగే బలవంతంగా లేచాను. ఇంకా ఈ పనులు అవి చేసుకునేటప్పుడు మా లూసీ రూబీ మా వారి మీద ఫంక్షన్కి వెళ్తానన్నారు. ఇంకా మా లూసీ రూబీ ఫుడ్ అది పెట్టడం అదన్నీ అయ్యేటప్పటికే ట్వెల్వ్ వన్ అయిపోతుంది కదా అనేసి ఇంకా మా వాడు వెళ్ళాడు, ఇంకా చిన్నోడు వెళ్ళాడు అనమాట. వాడేదో ఫ్రెండ్ ఇంటికి వెళ్తాననేసి వెళ్ళాడు, వీడేమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనమాట, అమ్మ రమ్మని కాల్ చేస్తే. సో ఇంక వీళ్ళిద్దరు వెళ్ళారు. ఇంక వీళ్ళ ఇంట్లో ఎవరు లేరు కదా, నేను ఒకదాన్నే వంట చేసుకుని తినేసి ఇంకా కాసేపు అయితే పడుకుని బ్లా వాయిస్ పెట్టాను కానీ సరిగా రాలేదనమాట. నాకు న్యూ ఇయర్ పెద్ద ప్లాన్స్ అంటూ ఏమీ లేవు, అలా గో విత్ ఫ్లో ఇంకంతే. ఏదైనా ముందుగా అనుకుని గాల్లో మేడలు కడుతున్నాను అనుకోండి, అది పేక మేడల్లా కూలిపోవడం తప్ప ఏమి ఉండదు. అందుకే నేను ముందుగా ముందుగా ఏమీ పెట్టుకోవట్లేదు అనమాట. ప్రశాంతంగా పీస్ఫుల్గా వెళ్ళిపోవాలి అంతే. నాకు అంటూ మైనస్ పాయింట్ నా దా నాలో వచ్చేసి తొందరగా కోపం పడిపోతాను. ఆ కోపాన్ని అంతా కొంచెం తొందరగా కోపం వస్తుంది, తొందరగా కూల్ అయిపోతాను. ఆ రెండు ఉంటాయి నాకైతేని.
ఎక్కువ టైం బిగబట్టేసుకుని మొండిగా అయితే ఉండను. అంటే చేసే పనిలో మొండిగా ఉంటాను కానీ కోపంలో అయితే మొండిగా ఉండను. ఆ కోపాన్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేసుకోవాలి. కోపం వచ్చిందనుకో నాకు ఏదో స్ట్రెస్ అయిపోతాను. స్ట్రెస్ అయిపోయానంటే పిల్లల మీదకి ఆ స్ట్రెస్ అంతా పిల్లల మీదకి వెళ్ళిపోతుంది. ఈ మధ్య అయితే పిల్లల మీదకి వెళ్ళిపోతుంది. అదైతే చాలా వరకు తగ్గించాలి. ఇది ఒక్కటి మాత్రం తగ్గించుకోవాలి. నాకు నాకు తెలుస్తుంది, అది తర్వాత రియలైజ్ అవుతాను అనమాట. సో ఇలా చేశాను కదా, ఇది కరెక్ట్ కాదు కదా అని అనిపిస్తుంది. కాకపోతే ఆ టైంలో ఎలాగా కోపం పడతానో నాకే తెలియకుండా అయిపోతుంది. అదొక్కటి ఇది వరకు కన్నా ఇప్పుడు కొంచెం బెటరే. కాకపోతే అమావాస్యకి పుణ్యానికి అలా వస్తుంది అనమాట కొంచెం స్ట్రెస్, దానికి తగ్గించుకోవాలి. కోపం తగ్గి నాకు కాకపోతే కోపం ఎంత తొందరగా వస్తుందో అంత తొందరగా కూల్ అయిపోతాను. సో రోజుల తరబడి అయితే కోపం ఏమి ఉండదు, వెంటనే అయిపోతుంది అనమాట. కాకపోతే ఎటువంటి కోపంలో పిల్లల మీద పక్కనే నా పక్కన ఉంటారు కానీ వాళ్ళే రియాక్ట్ అవుతాను. అది వరకు కూడా చాలా కంట్రోల్ అయిపోవాలి. సో ఇంకా బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. సారీ, దగ్గు ఏదో వస్తుంది, తగ్గట్లేదు. నైట్ మొత్తం కూడా దగ్గు దగ్గుతానే ఉన్నాను. ఏంటి స్వీట్ తినడం వల్ల లేదంటే కొంచెం నాన్ వెజ్ తగలడం వల్ల అర్థం కావట్లేదు. నాకు ఎక్కువ ఇది వరకు దగ్గే వచ్చేది కాదు అసలు, జలుబు వచ్చినా దగ్గు వచ్చేది కాదు. ఇప్పుడు దగ్గు కూడా పొడి దగ్గులాగా వస్తుంది. మరి అది ఇంకా కొబ్బరికాయ ఎండలో పెట్టేసి ఇంకా ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ స్టాక్ అంతా కిచెన్లో వేసేటప్పటికి సింక్ అయితే నిండిపోయింది. వంట చేస్తూ ఇవన్నీ క్లీన్ చేయాలి.
అనమాట.
ఇవన్నీ సింక్లో వేసేస్తే సింక్ మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు అంటే ప్లేట్స్, ఇడ్లీ పాత్ర, సేమియా కాసాను కదా అది, ఇవన్నీ చూసారా ఎన్ని అవే అనమాట. ఏం పని లేదని అనుకుంటాను కానీ చెయ్యాలంటే చాలా పని ఉంటుంది. వంట లేకపోయినా పైన మా చేసే చిన్న చిన్న పనులు అయితే అలా ఉంటూనే ఉంటాయి. ఈరోజైతే మిషన్ ఏం వేయలేదు, నిన్నే మొత్తం అంతా ఫుల్గా అన్నీ వేసేసుకున్నాను. ఈరోజు మీ బట్టల పని అయితే అసలు ఏమి లేదు. ఇంక ఇడ్లీ ఉండిపోయింది కదా, దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఆ రో లూసి రూబీకి రేపు పెట్టేస్తాను అనమాట. అప్పుడప్పుడు మిగిలితే ఇలా పెడతాను, రెగ్యులర్గా అయితే ఇలానే పెట్టను. చికెన్ ఉండింది, డీప్ ఫ్రిడ్జ్లోంచి అయితే తీసి పెట్టేశాను. ఎంత అంటే న్యూ థర్టీ ఫస్ట్ రోజున కాస్ట్ ఎక్కువ ఉంటుంది, న్యూ ఇయర్ రోజున కాస్ట్ ఎక్కువ ఉంటుందని ముందుగానే తెప్పించేసి పెట్టేసుకున్నాను. హండ్రెడ్ రూపీస్ది బాగానే వచ్చింది. ఇంక టూ డేస్ సరిపోద్ది. ఈరోజు సగమే వండుతాను అనమాట. ఎందుకంటే పెద్దోడు అమ్మ వాళ్ళ దగ్గర తినేసి వస్తాడు, ఇంకా వాళ్ళకేమో అది ఫంక్షన్ ఉందట. ఇంక నేనేమో నాన్ వెజ్ తినను, నైట్కి ఉంటుంది వాళ్ళకనేసి ఇప్పుడు కొంచెం చేస్తున్నాను. ఇంకా మిగతాది రేపు వండుదామని అనుకుంటున్నాను, అందుకే కొంచెమే వండుతాను. అది పెద్ద పెద్ద పీసులు వేసారనమాట, దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేస్తాను.
ఇప్పుడు ఈ గిన్నెలు కడుగుతూ వంట చేస్తూ ఉన్నాను అనమాట. గిన్నెలు కడుగుతూ కూడా ఈ సింక్లో కంప్లీట్ చేసేసాను అనుకోండి, ఇంక మళ్ళీ లంచ్ చేసే వరకు అంత పెరగవన్నమాట. అందుకోసమే ఇంకా ముందుగా అయితే గిన్నెలు చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ వంట చేస్తున్నాను. చికెన్ కర్రీ మ్యాక్సిమం కుక్కర్లోనే ఎక్కువ చేస్తాను అనమాట. కొన్ని ఆనియన్స్ ఒక రెండు మూడు ఆనియన్స్ అయితే మిక్సీ పట్టేసాను. మసాలా గ్రేవీ ఉంటుంది అలా అయితేనే, ఒట్టి ఆనియన్స్ వేస్తే అసలు గ్రేవీ ఉండట్లేదు. అందుకోసం మసాలా గ్రైండ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఒక టమాటా ప్యూరీ వేసుకున్నా సరే మన గ్రేవీ బాగుంటుంది. కాకపోతే టమాటా వేయట్లేదు ఈ మధ్య, వింటర్ సీజన్ కదా, ఇంకా జలుబు కాళ్ళ నొప్పులు ఎక్కువైపోతున్నాయి. టమాటా చాలా తక్కువ తింటేనే మంచిది, అందుకోసమే ఎక్కువ వేయట్లేదు. ఎక్కువ పప్పు పప్పు టమాటా అయితే మాత్రం వేస్తాను. ఇంకా పెద్ద పెద్ద పీసులు ఉన్నాయని చెప్పాను కదా చికెన్లో, వాటిని అయితే ఇంకా ఇంకా కట్ చేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద పీసులన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకుంటున్నాను. ఎక్కువ చేసినా తినరు. అంటే ఎలా అంటే చూడండి, ఒక కామెడీ సీన్ ఉంటుంది, అంటే చలికాలం అయినా సరే ఫ్యాన్ ఉండాలి, దుప్పటి కప్పుకోవాలి అన్నట్టుగా నాన్ వెజ్ ఎవ్రీడే ఉండాలి. కాకపోతే తినేది తక్కువ తింటారనమాట మా వాళ్ళు, ఎక్కువ తినరు. కాకపోతే డైలీ కొంచెం నాన్ వెజ్ ఉండాలి అన్నట్టు ఉంటుంది అంతే. మరి అలా అని ఎక్కువ అస్సలు తినరు, రైస్ ఎక్కువ తినరు, కర్రీ కూడా ఎక్కువ అస్సలు తినరు వీళ్ళు. కర్రీ కూడా చాలా తక్కువ తింటారు పీసులు అవిని, అంతేగాని ఓ ఎక్కువ కూర వేసేసుకుని గట్రా మా వాళ్ళు అస్సలు తినరు. అందుకోసం కాకపోతే నాన్ వెజ్ అలవాటు అంతే. ఈవెన్ ఆమ్లెట్ అయినా సరే తినేస్తారు. ఇంక నేను తినేసి ఫుల్గా వన్ టైం అయితే ఇప్పుడు వన్ అయింది కదా. నేను ముందు రోజు థర్టీ ఫస్ట్ రోజు నైటు ఇంకా బిర్యానీ తీసుకొచ్చుకున్నారు కదా, అదైతే హాఫే తిన్నారు పిల్లలు. ఇంకా కొంచెం ఉండిపోయింది అనమాట, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను, ఇంకెవరికి ఇవ్వలేదన్నమాట. నెక్స్ట్ డే నేను తినే ఆప్షన్ ఉంది కాబట్టి పెట్టుకున్నాను, లేదంటే ఎవరికైనా ఇచ్చేద్దును. ఒట్టి రైస్ తిందాము, నైట్ కూడా తినలేదు కదా అన్నట్టుగా వేడి చేసుకుంటున్నాను బిర్యానీని అయితేని. కొంచెం గ్రేవీ వేసుకుని తినాలని అనిపిస్తుంది, కాకపోతే గొంతు దిగట్లేదు, మళ్ళీ ప్రాబ్లం అవుతుందని భయం. కాకపోతే ఈ రోజు ఒక్క రోజే తింటాను, మళ్ళీ రేపు గురువారం అయినా సరే తినను అనమాట. చేసినా చేయకపోయినా తినను, ఇంక లక్ష వారాలు కదా మార్గశిర గురువారంలో, అందుకోసం తినట్లేదు. టూ వీక్స్ నుంచి కూడా తినట్లేదు. సో అందుకోసం ఈ ఒక్క రోజే కదా అని కొంచెం పెట్టుకున్నాను. చూడాలి, తినాలనిపిస్తే తింటాను, లేదంటే లేదు. ఇంకా హ్యాపీగా టీవీలోని ఒక వెబ్ సిరీస్ పెట్టుకున్నాను, అది చూస్తూ ఇంకా తింటాను అనమాట. హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంక ఇది తినేసి అసలు వన్ థర్టీకి వన్కో పడుకున్నాను, టూ థర్టీకి లేచాను. అదే మా వాళ్ళు వచ్చి లేపితే లేచాను అనమాట. ఇంకా ఫుల్గా నిద్రపోయాను. నిద్రపోతే కొంచెం హెడేక్ తగ్గింది అనమాట. ఈ లోపు అమ్మ ఏమో తులసి మొక్క పంపించింది, అంటే నేను ముందే అడిగాను అనమాట.
కుండీ మార్చేటప్పటికి నిద్రపోయిందని చెప్పాను కదా, అది ఆల్రెడీ గింజలు వేసాను కాబట్టి చిన్న చిన్న మొలకలు అయితే వచ్చి వస్తున్నాయి. ఇప్పుడిప్పుడే గింజలు వేసాను అనమాట. ముందు మొక్కవే నిద్రపోయినా గింజలు ఎక్కువ ఉన్నాయి. ఆ గింజలన్నీ ఇందులో వేసాను, మంచిగా వస్తున్నాయి. ఈలోపు అమ్మ చిన్న చిన్నవి మూడు పంపించింది. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చాలా పెద్దగా వచ్చేసింది అనమాట తులసి మొక్క, చాలా వచ్చాయి అమ్మ వేసినవే. మిగతా మొక్కలు బతకట్లేదు కానీ తులసి మొక్క బాగానే ఉండింది. ఇంకా అక్కడి నుంచి ఈరోజు మంచిది కదా వెయ్యి అని పంపించింది. దాన్ని అయితే ఇప్పుడు త్రీ థర్టీ అంత అవుతుంది నిద్ర లేచి మొక్క వేస్తున్నాను. ఇది కూడా అక్క పంపించింది కదా నైటీ, కొత్త నైటీ అయితే వేసేసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చింది. అసలు బ్లాక్ మీద బ్లాక్ బాగోదు అని అంటారు కానీ బ్లాక్ శారీ బ్లాక్ కలర్ చాలా మంచిగా కనిపిస్తాయని నాకు అనిపిస్తుంది. నాకు బ్లాక్ ఒకటి, ఎల్లో, రెడ్ ఈ త్రీ కలర్స్ నాకు చాలా ఇష్టం అనమాట. బ్లాక్, రెడ్, ఎల్లో ఇవి మనకి ఫేస్కి ఒక గ్లో వస్తుందని అనిపిస్తుంది. నాకు నైటీ అన్నా సరే నచ్చిన కలర్ ఉంటే నాకు ఎందుకో చాలా చాలా ఇష్టం. సో ఇంకా మొక్క అయితే వేసుకుంటున్నాను. నా జుట్టు అయితే ఆరలేదు, అందుకే జడ కూడా వేసుకోలేదు, పడుకుని పోయాను, ఫుల్గా పడుకుని పోయాను. ఇంకా లేచి ఇప్పుడు గిన్నెలన్నీ బండెడవ్వే అనమాట, అవన్నీ క్లీన్ చేసుకొని టీ పెట్టుకొని తాగుతాను. సో మొక్కనైతే వేసేసుకున్నాను. సో ఇది మంచిగా గ్రోత్ అవ్వాలి. అదేమో పొడవుగా అయింది కానీ హైట్ ఎక్కువ గుబురుగా రాలేదు, మరి ఎందుకో తెలియదు. ఇంకంతా వేసేసాను. యాక్చువల్గా మా పెద్దోడు ఏమన్నాను కానీ నేను వీడియో తీస్తాను నువ్వే వేసుకో అన్నాడు, అందుకే వేసాను. సో ఇది New Year రోజుని మా సింపుల్గా ఎలా సెలబ్రేషన్ అయితే సింపుల్గా అయితే ఎవ్రీడే లానే రోజు ఈ రోజు కూడా అయితే.